జగన్నాథ్ గారు, మీరు చూడండి సార్.
నేలను గొట్టి భుజములు తట్టి స్తంభములెగసి క్రిందకు.
గాజువాక వర్తక సంఘం ఆధ్వర్యంలో అయోధ్యలో శ్రీరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠా కార్యక్రమం సందర్భంగా గాజువాకలో భారీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, కార్పొరేటర్ ఇమ్రాన్, వర్తక సంఘం నాయకులు పాల్గొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరాముని పూజించి ప్రసాదాలు స్వీకరించారు.
ఈరోజు కుల మతాలకు అతీతంగా ఉన్న ఈ గాజువాక ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క శ్రీరాముని ఆలయం ప్రతిష్ట ఉండడం వల్ల గాజువాక వర్తక సంఘం ద్వారా ఈ పెద్ద ఎత్తున ఈ గాజువాకలో సంబరాలు జరుపుకున్నటువంటి సభ్యులందరూ కూడా శుభాభినందనలు. అలాగే ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా గురువర్యులు, పెద్దలు, మన గాజువాక ఎమ్మెల్యే వర్యులు తిప్పల నాగిరెడ్డి గారు విచ్చేశారు. అలాగే ఇలాంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా ముందుండి ప్రతి ఒక్క విషయంలో కూడా తన సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారికి ఎప్పుడు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి వర్తక సంఘం కమిటీ సభ్యులందరికీ కూడా, అలాగే నితీష్ గారికి, అలాగే మా కేదార్ సతీశన్నకి, అలాగే మంగరాజు గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి రాముడు విగ్రహాన్ని మన రాజధాని అయినటువంటి ఢిల్లీ ప్రాంతంలో అయోధ్యలో ఈ రోజున విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్నది. సుమారు 5 సంవత్సరాల బట్టి కలలు కంటున్నటువంటి కలలు ఈ వేళకి నెరవేరాయి. మరి దేవుడు ఖచ్చితంగా రాముడి రూపంలో మరి పబ్లిక్గా మనకి దేవుడు అయినప్పటికీ మానవుడిగా జన్మించి ఆనాడు మనకి మానవులందరికీ కూడా ఒక మార్గదర్శకాన్ని చూపించి రాముడు అడుగుజాడల్లో నడాలా అనేది ఆ మహానుభావుడు. ఆ రకంగా మానవులంతా ఒకటే, అందరి మానవుల్లో ఉండేది రక్తం ఒకటే, ఇందులో కులాలకి, మతాలకి, పార్టీలకి, ప్రాంతాలకి అతీతంగా అందరూ ఒకటే అని నినాదాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు. ఆ మహానుభావుడి విగ్రహాన్ని మరి ఢిల్లీలో ప్రతిష్ఠిస్తున్న సందర్భంగా ఆర్యవైశ్యులు ఎప్పుడూ కూడా మరి దైవ కార్యక్రమాల్లో ముందుంటారు. ఇక్కడ వర్తక సంఘం తరఫున ఆర్యవైశ్యులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా గాజువాకలో సుమారు 1200 కేజీలు మరి అన్నప్రసాదాన్ని తయారు చేసి మరి అనేక రకాలైనటువంటి ప్రసాదాల్ని భక్తులకి అందించి మరి శ్రీరాముడి తాలూకా ప్రసాదాన్ని స్వీకరించడానికి వచ్చిన భక్తులు ఎవరికీ కూడా లేదని అనుకుంటా భారీ ఎత్తున ఏర్పాటు చేసినటువంటి మరి ఆర్యవైశ్య సంఘం, వర్తక సంఘం, అలాగే గాజువాక వర్తక సంఘం కలిసికట్టుగా చేస్తారు. ఏ కార్యక్రమం జయప్రదం అవుతుంది. ఎవరి దగ్గర రూపాయి డొనేషన్ తీసుకోరు. వాళ్ళ సొంత నిత్యాన్నదాన ఆర్యవైశ్య నిత్యాన్న అన్నదానం.
జై శ్రీరామ్. ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద పండుగ ఏంటంటే మన శ్రీరాముని విగ్రహ ప్రతిష్ట జరగడం మనందరికీ కూడా చాలా ఆనందదాయకం. ఇది గాజువాక వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందదాయకం. అలాగే అందులో భాగస్వామిగా ఆర్యవైశ్య నిత్యాన్నదానం ట్రస్ట్ 1200 కేజీలు ప్రసాద వితరణ చేయడం కూడా చాలా ఆనందదాయకం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన తిప్పల నాగిరెడ్డి గారికి, అలాగే ఈ వార్డు కార్పొరేటర్ అయినటువంటి ఇమ్రాన్ గారికి, అలాగే ఆర్యవైశ్య సంఘ నాయకులకు, వర్తక సంఘ గౌరవాధ్యక్షులైనటువంటి నితీష్ కుమార్ గారికి, మహేష్ రెడ్డి గారికి, మన మంగరాజు గారికి, జగన్నాథం గారికి, సన్యాసరావు గారికి, అలాగే మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఈరోజు అయోధ్యలో రామ మందిరం విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం భాగంగా మన గాజువాక ప్రాంతంలో వర్తక సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకమైన విషయం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ అందరికీ భక్తులందరికీ కూడా ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని చెప్పి, అలాగే గాజువాక నిత్యాన్నదాన వాసవి నిత్యాన్నదాన ట్రస్ట్ కూడా ఈ భోజనాలన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 1200 కేజీలు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇచ్చేసిన నాగిరెడ్డి గారికి, అలాగే వార్డు కార్పొరేటర్ ఇమ్రాన్ గారికి, అలాగే వర్తక సంఘం గౌరవాధ్యక్షులు నితీష్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ చేసినటువంటి కార్యక్రమంలో అందరూ కూడా పార్టిసిపేషన్ చేసి అందరూ కూడా వర్తకులందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. వారికి ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇమ్రాన్ గారిని మాట్లాడుతుంది.